Hello guys, welcome to our new vlog. ఇప్పుడిప్పుడే నేను లేచాను. లేచి నీళ్ళ ట్యాంకులకు వాటర్ వేద్దామని వచ్చాను. ట్యాంకులకు వాటర్ వస్తున్నాయి. చూసారా, వాటర్ అయితే ట్యాంకులకి అయితే వాటర్ అయితే వస్తున్నాయి అనమాట. ఇక మనం కిందికైతే వెళ్ళిపోదాం. చెక్ చేసుకుని పోవడానికి వచ్చాను నేను, నీళ్ళు వస్తున్నాయా లేదా అని చెప్పేసి. వాటర్ అయితే వస్తున్నాయి అనమాట, ఇబ్బంది లేదు మనకు. పొద్దు పొద్దున్నే చూడండి ఎంత క్లైమేట్ ఎంత బాగుందో, చాలా బాగుంది న్యాచురల్గా. అంటే ఎన్ని రోజులు వర్షాలు పడ్డాయి, ఇప్పుడైతే మంచు కురుస్తుంది. చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇక మనం క్యాన్కి అయితే నీళ్ళు తేవాలి. మినరల్ వాటరు మనకు ఫ్రీగానే వస్తాయి, ఫ్రీగానే దొరుకుతాయి. మరి క్యాన్కి నీళ్ళు అయితే తీసుకొచ్చేద్దాం. ఇప్పుడైతే మనం కిందికి వెళ్ళిపోదాం. పైన అనమాట, ఫస్ట్ ఫ్లోర్ నుంచి వస్తున్నాను. వాటర్ అయితే తీసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా అయితే వాటర్ can అయితే తెచ్చేసాం. ఇప్పుడు నేను వాటర్ అయితే తీసుకుని వచ్చేసాను. చాయ్ అయితే తాగుదాం ఇప్పుడు. చాయ్ పెట్టారు, చాయ్ తాగేసి మళ్ళీ మీకు vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు చాయ్ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. చాయ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం బయట వెళ్దాం. టీ తాగుతున్నాను. ఇక ఈ vlog ఇంతే గైస్, మళ్ళీ వచ్చే నెక్స్ట్ vlogతో కలుస్తాను. అంతవరకు బాయ్.